హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగారావు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ అయితే వ్లాగ్ మా ఇంట్లో చేసిన గణపతి పూజ అండి. గణపతి అయితే తీసుకొచ్చేసారు మా అబ్బాయి మా వారు కలిసి వెళ్ళి. మట్టి గణపతి అండి, ఏకో ఫ్రెండ్లీ గణపతి. నేను కలర్ అదే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వేసిన గణపతిని అయితే పెట్టాను, మట్టి గణపతిని పెడతాను. చాలా బాగుంది, అందంగా. జస్ట్ గోల్డెన్ కలర్ మాత్రమే వేసి ఉన్నారు, చాలా బాగుంది. మా అబ్బాయి తెలిసిందేగా, కనిపించడానికి చాలా ఇబ్బంది పడుతుంటాడు. పత్రి అండి. మా ఇంట్లో ఉసిరి, మామిడి, జామ ఉన్నాయి. ఈ తుమ్మి పువ్వులు కూడా ఉన్నాయండి. అన్నీ తీసుకొచ్చి పెట్టాను. మళ్ళీ పత్రి కూడా తీసుకొచ్చారు. మామిడి, ఉసిరి, తుమ్మి, గరక, ఇంకా మారేడు కొన్ని దొరికాయి. దొరికిన వాటితోనే పూజ చేసుకున్నాను. ఒక మొక్కజొన్న కంకి, సీతాఫలం, అది ఏమంటారు కదా అది, ఇవన్నీ దేవుని పెట్టేది. అదైతే నేలవాము ఏదో అంటారు కదా, నాకు రావట్లేదు పేరు. మారేడు, వెలక్కాయ, సీతాఫలం ఇవన్నీ దేవుడికైతే పెడతాం. మా నార్మల్గా ఇంట్లో ఉండే పండ్లు కూడా బనానా, యాపిల్, జామ, పొమగ్రనేట్. పూజ అయితే రెడీ అయిపోయిందండి. వినాయకుని పెట్టేశాను. రెండు కొమ్మలు, మామిడి కొమ్మలు, అరటి కొమ్మలు పెట్టేసి దేవుడి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. చిన్న గణపతి, పసుపు గణపతిని చేశాను. మా వాడు తన బుక్స్ అయితే తెచ్చిపెట్టిండు. దేవుని గదిలోనే పెట్టేస్తాను నేను. దేవుడి గదిలోనే పెట్టేస్తాను కాబట్టి వేరే దగ్గర నేను అలంకరణ ఏం చేయను, ఇక్కడే పెట్టి చేసేస్తాను. పూజ అయితే అయిపోయింది. నైవేద్యాలు పెట్టాలి. ఇవాళ ఎక్కువ నైవేద్యాలు అయితే చేయలేదు, చాలా కొద్దిగానే చేశాను. అంటే రోజు ఒకటి పెడతాం కదా అని ఇవాళ అయితే కొద్దిగానే చేశాను నేను. మా గణపతి, మా బొజ్జ గణపయ్య, మా అబ్బాయే పెడతాడు. తర్వాత నేను పూజ చేసుకుంటాను. మాకు చిన్న కలశం ఉంటుందండి, అది ఎప్పటికీ ఆ సాంప్రదాయం అది. వడలు అయితే దేవుడికి పెట్టడానికి కొన్ని చేసాను, తర్వాత చేశాను. కొబ్బరి కూర, ఉండ్రాల పాయసం, పాల తేలికలు అంటారు కదా, తాలికలు, అది.
చాలా చక్కగా వచ్చాయి అన్ని టేస్ట్. నేను చేసాను కాదు, కానీ దేవుడు చేసేటప్పుడు ఎవరైనా చాలా బాగా వస్తాయి. అదే మనం చేసుకుంటేప్పుడు రావు. పులిహోర, చింతపండు పులిహోర, బీరకాయ శనగపప్పు కర్రీ, వైట్ రైస్, అంతే. దేవుడికి నైవేద్యం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. తుమ్మి పూలు అండి ఇవి, చాలా ఇష్టం అంట వినాయకుడికి. గరక తుమ్మి పూలు నైవేద్యం అయితే పెట్టేశాను. మా గణపయ్య ఎలా ఉన్నాడో ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.